ఇరవై ఇరవై రెండో వార్డుకు దయచేసి శంషుద్దీన్ గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి గతంలో కాంగ్రెస్ పార్టీ మోసపు హామీలతోటి ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలతోటి మరి అప్పుడు మోసపోతే ఒక్క ఓటు కాంగ్రెస్కి వేస్తే ఎన్ని విధాల నష్టపోతున్నామో మీరు అందరూ కూడా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఆ రోజు ఒక్క ఓటు కేసీఆర్కి వేస్తే ఎన్ని రకాలుగా రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేసిండు. ఆడబిడ్డ పెళ్లి చేస్తే ఆడబిడ్డ పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా లక్ష నూట పదహారులు ఇచ్చిండు. ఆడబిడ్డ డెలివరీకి పోతే పదమూడు వేల రూపాయలు ఆడబిడ్డ పుడితే, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేల రూపాయలు. మరి అదే విధంగా గిఫ్ట్ ఇచ్చి మరి ఆ బిడ్డలను ఆదుకున్నాడు. ఒక్క ఓటేస్తే పెట్టుబడి సాయం కింద రైతులకు మరి ఆ లెక్కల అకౌంట్లలో డబ్బులు వేసిండు. ఇట్లా ఎన్నో రకాలుగా కేసీఆర్ వల్ల మనం లబ్ధి లబ్ధి పొందినాం ఒక ఓటేస్తే. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏమన్నా లాభం అయిందా ఒక్కసారి ఆలోచన చేసి రేపు జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మరి శంషుద్దీన్ గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఎందుకంటే